తెలంగాణ వాళ్ళ దిష్టి తాకిచ్చినందుకే నరదిష్టి అంట తెలంగాణ వాళ్ళంటే మనం అక్కడ నరదిష్టి పెట్టినందుకే అంటే తివానసం వల్ల అంటే గోదావరి ఏరియా అనక కొబ్బరి చెట్లకి ముండం లేకుండా అంటే మా కళ్ళు ఇంత చెడ్డ కళ్ళు అని చెప్పి ఆయనకి చెప్పడం జరిగింది నేను ఒకటే అడుగుతున్నాను నువ్వేమో డిప్యూటీ సీఎం ఆంధ్ర వచ్చి ఉండేదేమో రోజు హైదరాబాద్లో ఇవి రోజు బిజినెస్ చేసుకునేదేమో హైదరాబాద్లో నిజంగా మాకు నరదిష్టి కానీ ఇంకొకరు బాగుపడద్దు అనేది ఉండుంటే మీ ఆంధ్ర వాళ్ళు ఇక్కడ బిజినెస్ చేసుకోగలుగుతారన్న ఇరిగేషన్ ప్రాజెక్ట్ చేసుకుంటున్నారు కన్స్ట్రక్షన్ల మీదే ఉన్నారు అయినా కానీ ఒక మాట వల్లనే మేము ఏమన్నా అంటున్నామా బిజినెస్ చేసుకోవాలని ఫ్రెండ్లీగా ఉన్నాము అట్లాంటి ఈరోజు నువ్వు ఒక ఇంత పెద్ద మనిషివి నువ్వు ఇక మా తెలంగాణ ప్రజల గురించి తెలంగాణ గురించి మాట్లాడడం తప్పు నేరం నువ్వు క్షమాపణ చెప్పాల్సింది అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను నువ్వు ఒక పెద్ద పవర్ స్టారు నీ గురించి మనం మాట్లాడితే తప్పు అంటే అది మాత్రం కరెక్ట్ కాదు తప్పు నువ్వు మాట్లాడినావు కాబట్టి తప్పని కూడా మీ ఫ్యానే మొన్న మూవీ రీసెంట్ మూవీ కూడా ఫ్లాప్ అయిన మూవీ కూడా నీది అట్లీస్ట్ ప్రొడ్యూసర్ అని బాగుపడాలని చెప్పేసి ఇక్కడ ఎనిమిది వందల రూపాయలు టికెట్ పెంచుత కూడా నేను కూడా పోయి నీ మూవీ చూస్తున్నాను కానీ ఈ రోజు నువ్వు సెంటిమెంట్గా మా తెలంగాణ వాళ్ళ గురించి మాట్లాడితే మాత్రం కరెక్ట్ కాదు ఎందుకు మళ్ళీ హైదరాబాద్ ఆస్తులు కొనుక్కుంటున్నావు మాది మాది నరదిష్టి అంటున్నావు కదా మరి మీరు బాగుపడితే మేము చూడలేము కదా ఎందుకు హైదరాబాద్ ఆస్తులు కొనుక్కుంటున్నావు అన్ని అమ్మేసుకొని పోయి విజయవాడలో ఉంటారు కదా నీకు ఇక్కడ ఏం పని అని చెప్పి నేను చెప్తున్నాను రెండు వేల ఇరవై నాలుగులో పొత్తు పెట్టుకున్నావు నువ్వు సింగిల్గా పోయి ఉంటే నీ పరిస్థితి ఏందో అందరు తెలుస్తుండే నువ్వు సింగిల్గా పోలేదు మళ్ళీ చంద్రబాబు నాయుడుని పట్టుకొని ఆయన ఒక మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడిగా ఆయన పేరు చెప్పుకుంటేనే నీకు స్థానం ఉంది నిజంగా మెగాస్టార్ చిరంజీవి గారు లేకుండా ఉంటే నువ్వు యాక్టర్ అయ్యేదా నువ్వు ఎప్పుడైతే మాట్లాడినావో తెలంగాణ వాళ్ళ గురించి మాది నరదిష్టి మా కండుబడే గోదావరి అంతా నాశనం అయిపోయిందని చెప్పి మాట్లాడడం మాత్రం కరెక్ట్ కాదు అట్లా మాట్లాడినప్పుడు నీకు కూడా చిత్తశుద్ధి ఉంటే నువ్వు హైదరాబాద్ హాస్పిల్ అమ్ముకొని పోయి విజయవాడలో ఉంటావు నీకు అంత ప్రేమ ఉంటే ఎందుకు హైదరాబాద్లో ఉంటున్నావు అక్కడ నుండి ఇరవై నాలుగు గంటలు సేవ చేయి ఇంకోటి కూడా అంటున్నాను వచ్చే ఎలక్షన్లో పదిహేను ఏళ్ళ తర్వాత నేను సీఎం అవుతాను అన్నాను అన్నావు నేను ఒక నార్మల్ ఎవ్వరిది సపోర్ట్ లేకుండా జచ్చల ప్రజల సపోర్ట్ అని ఎమ్మెల్యే నేనే పదిహేనుల తర్వాత నేను కూడా సీఎం క్యాండిడేట్ కావచ్చు అని అన్నాను నువ్వు ఇంకా పదిహేను ఏళ్ళు అంటే నీకు డెబ్బై ఏళ్ళు అయినక సీఎం అవుతాయి చేసేదేముంటుంది ఇంకా డెబ్బై ఏళ్ళకి అయితే వచ్చే ఎలక్షన్ లోనే ఇండివిజువల్ గా నిలబడరాదా నేను కూడా ఒక ఫ్యాన్ గా చెప్తున్నాను నీకు నీ ఫ్యాన్ కూడా అదే మాట్లాడుతున్నారు ఎందుకు ఒక పొత్తు ఇండివిజువల్ నిలబడి గెలువు నేను కూడా చెప్తున్నాము మా నరదిష్టి ఉండదు నువ్వు కావాలని కోరుకుంటాం మేము కాబట్టి పవన్ కళ్యాణ్ గారు క్షమాపణ చెప్పాల్సిందే మా తెలంగాణ వాళ్ళ గురించి మాట్లాడద్దు మేము మీ గురించి ఎక్కడ మాట్లాడుతున్నాము మీరు వచ్చి తల దాచుకునేదేమో ఇక్కడ అక్కడ జగన్ సీఎం అయితేనేమో మీ మనుషులు టీడీపీ జనసేన బీజేపీ వాళ్ళు హైదరాబాద్ ఉంటారు అక్కడ మీరు సీఎం అయితేనేమో వైఎస్ఆర్ వచ్చేసి ఇక అలా దాచుకుంటారు అరే మీకు దానికే హైదరాబాదు మీ బిజినెస్ కోసమే హైదరాబాదు కానీ తెలంగాణ వాళ్ళ కళ్ళు మాత్రము మేము నరదిష్టి పెడతామని చెప్పి మాట్లాడేది మాత్రం కరెక్ట్ కాదు మీరు క్షమాపణ చెప్పాల్సిందే లేకుంటే హైదరాబాద్ ఎందుకు ఆస్తులు కొనుక్కుంటున్నాము ఇప్పుడే కొనుక్కుంటున్నావు కదా ఆస్తులన్నీ ఎక్కడి నుంచి వచ్చింది అప్పులన్నీ దీన్ని అంటే కదా అని అందరు ప్రజలు అంటున్నారు అయినా కానీ యాజ్ అ ఫ్యాన్ మీ కుటుంబం బాగుండాలని చెప్పి మీ కుటుంబంలో కూడా అందరూ తెలంగాణ వాళ్ళని పెళ్లి చేసుకున్నారు కదా రాంచరెవరు చేసుకున్నారు తెలంగాణ అమ్మాయి అల్లు అర్జున్ ఎవరు చేసుకున్నావు తెలంగాణ అమ్మాయి అంటే మా ఆస్తులు కావాలి అవన్నీ కావాలి కానీ మా కళ్ళు మాత్రం నరదిష్టి అని అంటారా ఇది మాత్రం ఒప్పుకునే లేదు నేను ఒకటే అడుగుతున్నాను అంటే మేము తెలంగాణ వాళ్ళ కళ్ళు మావి అంత దిష్టి పెట్టే కళ్ళ అని అడుగుతున్నాను ఇదే మాటలు ఎట్లా మాటను అని చెప్పి కూడా నేను అడుగుతున్నాను నువ్వు క్షమాపణ చెప్పాల్సిందే నేను కూడా మంది నీ గురించి కూడా మస్తు మాట్లాడినారు చంద్రబాబు నాయుడుతో ప్యాకేజ్ తీసుకున్నావు అని చెప్పేసి నెల నెల తీసుకొని ముందు అప్పులల్లో ఉంటే అయిన తర్వాత అప్పులు కట్టుకున్నావు మాట్లాడినా మేము మేమేమైనా మాట్లాడుతున్నామా మీ రాజకీయాలే ఎప్పుడు మాట్లాడలేదు కదా మీ రాజకీయాల గురించి మళ్ళీ నువ్వు హైదరాబాద్లో ఎందుకు ఆస్తులు కొనుక్కుంటున్నావు మేము అంతా డిస్ట్రి అయితే హైదరాబాద్లో ఎందుకు ఆస్తులు పెట్టుకుంటున్నావు అమ్ముకొని విజయవాడ పోయి ఉండరాదా నువ్వు ఇట్లా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకునేది లేదు నేను కూడా నీ ఫ్యాన్ నేను కూడా నీ మూవీలు చూస్తుంటాను కానీ నువ్వు మా సె తెలంగాణ సెంటిమెంట్ గురించి మాట్లాడితే మాత్రం మంచిగా ఉండదు మర్యాద ఉండదు నువ్వు క్షమాపాణ చెప్పాలి అని చెప్పి నేర్చిస్తాను ఎందుకు ఇవన్నీ వచ్చే ఎలక్షన్లో సింగిల్గా నిలబడి సింగిల్గా జనసేన వాళ్ళని అందరినీ నిలబెట్టుకొని గెలిపించి చూపిరాదా ఇది కూడా అన్ని బయట కదా ఎవరు ఏందనేది మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్ కోసం తెలుగు న్యూస్ ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి మర్చిపోకుండా బెల్ ని క్లిక్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి